చట్టవిరుద్ధంగా వ్యవహరిస్తే వారిపై కఠిన చర్యలు ఉంటాయని వనపర్తి జిల్లా పోలీస్ ఎస్పీ రావుల గిరిధర్ హెచ్చరించారు. వనపర్తి ఏఆర్ అదనపు ఎస్పీ వీరారెడ్డి, డీఎస్పీ వెంకటేశ్వరరావుతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. మద్యం సేవించి రోడ్లపైకి వచ్చి ఇతరులకు ఇబ్బంది కలిగించే విధంగా ఎవరూ ప్రవర్తించినా వారిపై చట్టబద్ధమైన చర్యలు ఉంటాయన్నారు. కుటుంబ పెద్దలు కూడా తమ పిల్లలను బయటకు వెళ్లకుండా చట్టవిరుద్ధంగా వ్యవహరించకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. కొత్త సంవత్సర వేడుకల్లో డీజేలు అనుమతించడం లేదన్నారు. నూతన సంవత్సర వేడుకలను ప్రశాంతంగా ఇతరులకు ఇబ్బంది కలిగించని రీతిలో జరుపుకోవాలని కోరారు.
జనవరి 1 సందర్భంగా సెలబ్రేషన్ చేసుకునే అవకాశం ఉంది. అయితే ఈ సెలబ్రేషన్స్ సజావుగా జరుపుకోవాలని పోలీస్ శాఖ తరఫున ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. కేకలు వేయడం కానీ, మందు దాగి అంటే లిక్కర్ తీసుకొని బైక్స్ కానీ కార్స్ కానీ నడపడం కానీ, ఇతరుల యొక్క స్వాతంత్రం భంగం కలిగేటట్టుగా శాంతియుత వాతావరణం కు భగ్నం కలిగేలాగా ప్రవర్తించవద్దని చెప్పి పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అట్ the same time పూర్తి బందోబస్తు ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. ఎస్ఐ స్థాయి అధికారి తన పోలీస్ స్టేషన్ పరిధిలో పెట్రోలింగ్ కార్స్, బీట్స్, తర్వాత పికెట్లు వేసుకొని బందోబస్తు ఏర్పాటు చేసుకుంటారు.
సెడెక్స్.